వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మధు తన భర్త మధుకి కాల్ చేసి ఈ కేసు వెనక్కి తీసుకోకపోతే నీకు విడాకులు ఇస్తాను, లేదంటే నేను రెండో పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మధు అయితే ఆ మాటలు విని చాలా బాధపడుతూ ఏడుస్తూ నేను బ్రతకకూడదు, చనిపోవాలి అని చెప్పి అక్కడే ఉన్న నదిలోకి దూకి చనిపోవటానికి వెళ్తూ ఉంటుంది. ఇక కౌశికి, యువరాజ్, నిషిక, కౌశికి అందరూ కలిసి వెతుకుతూ ఉంటే ఇక జగదాత్రి, కేదార్ కూడా మరోవైపు మధుని వెతుకుతూ ఉంటారు. ఇక జగదాత్రి మధుని చూసి అదిగో కేదార్, మధు అక్కడుంది, నదిలో దూకుతుంది, వెళ్ళి కాపాడదాం పదా అని చెప్పి జగదాత్రి, కేదార్ ఇద్దరూ కలిసి మధుని కాపాడటానికి వెళ్తూ ఉంటారు. ఇక మధు అయితే నదిలో దూకుతూ ఊపిరాడక అలా చేస్తూ ఉంటే ఇక కేదార్ అయితే నదిలోకి వెంటనే దూకి మధుని రక్షిస్తాడు. ఇక జగదాత్రి మధుని ఏం కాదు మధు, నేనున్నాను కదా అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటే ఇక నిషిక చాలా కోపంగా ఇంకేం కావాలి, నీ వల్లే మధు జీవితం నాశనమైపోయింది అని చెప్పి అంటూ ఉంటే ఇక జగదాత్రి అయితే ఏంటి నిషిక అలా అంటున్నావు, నా వల్ల ఏం జరిగింది అని చెప్పి అంటూ ఉంటే ఇక యువరాజ్ అయితే ఇంకేం కావాలి, బావగారు ఫోన్ చేసి మధు జగదాత్రి కేసు వెనక్కి తీసుకోకపోతే నీకు విడాకులు ఇస్తాను, లేదంటే రెండో పెళ్లి చేసుకుంటాను అని చెప్పి బెదిరిస్తున్నాడు అని చెప్పి యువరాజు చాలా కోపంగా చెప్తూ ఉంటే ఇక జగదాత్రి అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక కేదార్ కూడా మధునికి చెప్పలేక, జగదాత్రికి చెప్పలేక చాలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక జగదాత్రి అయితే మధుని చూసి ఆలోచిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.